హలో అండి, welcomes to vani's world. Video skip చేయకుండా చూడండి, లైక్ చేసి చూడడం స్టార్ట్ చేయండి. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేసుకోండి, డైలీ ఫాలో అవ్వండి. అర్లీ మార్నింగ్ లేవడమే ఇక్కడ చూడండి, నైటే నానబెట్టుకున్నటువంటి ఇక్కడ పెసరట్టు కోసం పెసరబ్యాళ్ళు తర్వాత బియ్యం ఉంటాయి కదా, రేషన్ బియ్యం, వాటిని నానబెట్టేసింటినండి నైటు. వాటిని 2-3 సార్లు నీట్గా క్లీన్ చేసేసి ఇదండి అందులోకి పచ్చిమిర్చి తర్వాత అల్లం కొద్దిగా జీలకర్ర వేసుకొని ఈ విధంగా నున్నగా గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి అయితే వేస్తున్నా. దీన్నంతా కూడా అర్లీ మార్నింగే చేస్తున్నానండి, ఎందుకంటే ఇంకా ఈ పిండిని పక్కన పెట్టేసిన తర్వాత ఇంకా ముగ్గు పెట్టుకోవడానికి అలాగైతే వెళ్తానన్నమాట. ఎందుకంటే ఇంకా ఈ వర్క్ ఫస్ట్ ఫినిష్ అయిందంటే పిండి కొంతసేపు బాగా నానిందంటే చాలా టేస్టీగా ఉంటాయండి. అందుకనే ఇలాగ గ్రైండ్ అయితే చేస్తున్నాను. పచ్చిమిర్చి కొద్దిగానే వేస్తున్నాను, దాంట్లోకి అల్లం కూడా చూడండి, అల్లం కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఆ తర్వాత జీలకర్ర కూడా వేస్తూ ఇలాగా ఎన్ని వాయిలు వేస్తుంటే అన్నిసార్లు ఈ విధంగా వేసుకుంటూ దొండి కొద్దిగా వాటర్ని అయితే వేస్తూ గ్రైండ్ చేస్తున్నాను. ఇంకా ఈ పెసరట్టు పిండిని ఇలాగే గ్రైండ్ చేసుకోవాలండి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది పెసరట్టు. ఇంకా ఈరోజు అయితే నేను ఆనియన్ పెసరట్టు వేద్దామని చెప్పేసి ఈ విధంగా ఫస్ట్ పిండినంతా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసి ఆనియన్ తర్వాత పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందామని చెప్పేసి ఈ విధంగా ఫస్ట్ పిండిని అయితే గ్రైండ్ చేసేసుకుంటున్నాను. లేచిన వెంటనే కూడా హడావిడిగా అయితే పని స్టార్ట్ చేయనండి, కొద్దిగా రిలాక్స్గానే చేసుకుంటుంటాను. ఇదండి నైటే పిండిని గ్రైండ్ చేసి అలాగనే వదిలేసి మార్నింగ్ వేసామంటే పిండి బాగా పులుస్తుందనమాట. వేసుకొని మనం పెసరట్లు తింటుంటే కూడా పుల్లగా అనిపిస్తాయి. అలా కాకుండా ఇలాగా పెసరబ్యాళ్ళు ఆ తర్వాత రేషన్ బియ్యం రెండూ కలిపేసి ఇలాగ నైట్ నానబెట్టేసి మార్నింగ్ గ్రైండ్ చేసుకున్నామంటే పెసరట్లు కూడా చాలా టేస్టీగా ఉంటాయి, పుల్లగా కూడా అనిపించవండి, చాలా రుచిగా ఉంటాయి అన్నమాట. ఇలాగైతే ఒకసారి ట్రై చేసి చూడండి, నైట్ నానబెట్టి ఒకసారి ట్రై చేసి చూడండి, డిఫరెన్స్ మీకే తెలుస్తుంది. పిండి చూడండి ఈ కన్సిస్టెన్సీలో ఉండేటట్టుగా చూసుకొని ఇదండి ఈ గిన్నెలో పెట్టేసి ఇంకా మూత పెట్టేసి పక్కన పెట్టేసిన తర్వాత ఇంకా బయట పని లోపల పని అంతా నీట్గా ఊడ్చేసి ముగ్గు పెట్టేసే లోపల చాలా టైం అయితే పడుతుంది కదండి, అంతవరకు నానుతుంది పిండి అని చెప్పేసి అలాగ పెట్టేసినాను అనమాట. ఆ తర్వాత ఇదండి సింపుల్గా ఉండేటువంటి 5 చుక్కలు, తర్వాత ఇదండి ఇలాగా చాలా సింపుల్గా ఉండేటువంటి ముగ్గులే ప్రిఫర్ చేస్తున్నానండి ఈ మధ్య. ఇదండి ఇలాగ డిజైన్స్ వేస్తే చాలా అట్రాక్టివ్గా ఉంటుందన్నమాట, ఇంటి ముందర కూడా చాలా కలగా అనిపిస్తుంది. ఇంకా సైడ్ బార్డర్స్ కూడా ఒకే రకం బార్డరే ఎక్కువసార్లు అయితే వేస్తున్నాను.
ఇంకా సింపుల్గా చాలా త్వరగా అయిపోతుంది వర్క్ కూడా అని చెప్పేసి ఇలాగైతే వేస్తున్నా. ఇంకెలా ఉందో మీరే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చాలా అందంగా అనిపిస్తుంది నాకు. ఇదండి దీపారాధన చేసిన తర్వాత ఇంకా తులసమ్మకైతే ఆ ఇత్తనాలన్నీ చిన్న చిన్నగా కట్ చేద్దాం అనుకుంటున్నా, ఇలాగ టైం కుదరట్లేదండి. ఇంకా తర్వాత మనీ ప్లాంట్ చూడండి. ఇలాగ మార్నింగే కొద్దిసేపు ప్లాంట్లతో మనం గడిపామంటే చాలా రిలాక్స్గా అనిపిస్తుంది మైండ్ కూడా. ఇదండి ఈ విధంగా తీగలన్నీ కూడా బాగా వస్తున్నాయండి. ఇంకా చాలా పొడుగ్గా వస్తే ఏదో ఒక చోట నీట్గా ఆ విధంగా క్రీపర్ లాగా అల్లిద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకా పైన వాటర్ అంతా స్ప్రింకిల్ చేస్తుంటా కాబట్టి అన్నీ గ్రీనరీగా ఉంటాయి. చూడండి ఎంత అందంగా ఉందో. మార్నింగే అర్లీ మార్నింగ్ ఈ విధంగా నీట్గా క్లీన్ చేసేసుకొని ముగ్గు పెట్టేసుకున్నామంటే చాలా కలగా ఉంటుంది, చాలా మంచిదండి ఇంటికి కూడా. ఇంకా ప్రతిరోజు ఇలాగనే చేస్తుంటాను నేను. ఇంకా చేసే పనుల్లో ఎక్కువ హడావిడి ఉండకూడదంటే కొద్దిగా అర్లీగా లేయాలి కదండి. 5 o'clock అంతా ఖచ్చితంగా లేస్తానండి. లేచిన తర్వాత ఈ విధంగా ఇంట్లో లోపల అంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఇంటి ముందర ముగ్గులు, ఆ తర్వాత లోపల దీపారాధన. ఇదండి పక్షులకైతే కొద్దిగా వాటర్ అయితే ఎవ్రీడే పెడుతున్నానండి. ఎందుకంటే అవి నార్మల్గా ఇక్కడే కూర్చుంటున్నాయి అన్నమాట మా ఇంటి దగ్గరనే. ఒక 2-3 పక్షులు అయితే ఇంక అసలు వెళ్ళవు. ఇంకా అప్పుడప్పుడు వాటర్ తాగుతున్నది కూడా మీకు చూపించాను వీడియోస్లో అలాగనమాట. అందుకనే వాటి కోసం ఎవ్రీడే పెడుతుంటాను. ఇంకా మందారాలు కూడా చాలా తక్కువగానే పూస్తున్నాయండి. ఎందుకంటే వెదర్ చాలా క్లౌడీగా అనిపిస్తుంది కదా. ఒకరోజు బాగా ఎండ వస్తే 2-3 రోజులు చల్లగా ఉంటుందండి. ఇలా వెదర్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే చాలా తక్కువగా పూలు పూస్తాయి అన్నమాట. ఇంకా ఉన్న పూలనే కోసుకొని వచ్చి ఈ విధంగా పూజ అయితే చేస్తుంటానండి. ఇంకా ఎక్కువ సార్లు మా ఇంట్లో పూజ వచ్చేసి మా హస్బెండే చేస్తుంటారనమాట. ఇంకా వెళ్ళే ముందర కూడా కొద్దిగా రిలాక్స్గా నిదానంగా చేసుకుంటుంటానండి పనులు. చాలా హడావిడిగా అంటే నాకు టెన్షన్గా అనిపిస్తుంది అనమాట. ఇంకా లంచ్ బాక్స్ కూడా ఇద్దరం తీసుకెళ్తాం కాబట్టి అర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఇద్దరం కూడా కూర్చొని తిన్న తర్వాతనే తర్వాత రిమైనింగ్ వర్క్ అయితే నేను చూసుకుంటుంటాను. అందుకనే కొద్దిగా అర్లీగా లేస్తుంటాను అనమాట. ఇదండి కిచెన్ అయితే ఇంక ఈ విధంగా ఉంటుందండి. వంట చేసిన తర్వాత చూపిస్తుంటాను మీకు. వంటకు ముందు ఎవరైనా క్లీన్గానే పెట్టుకుంటారు కదా, వంట చేసిన తర్వాత ఎక్కడ సామాన్లు అక్కడ ఉంటాయి కదా, వాటన్నిటిని సింక్లోకి వేసేసి ఇంకా లైట్గా కొద్దిగా టైం ఉందనుకోండి, ఇంకా స్కూల్కి వెళ్ళేకి ముందు కొద్దిగా టైం ఉందని చెప్పేసి ఈ విధంగా అయితే క్లీన్ చేస్తుంటాను. టైం లేదనుకోండి అలాగనే వదిలేసి వెళ్తుంటాను. ఈవినింగ్ వచ్చిన తర్వాత కొద్దిగా రిలాక్స్గా కూర్చొనేసి తర్వాత టీనో కాఫీనో, ఎందుకంటే క్లాసులు చాలా హెవీగానే తీసుకుంటుంటాం కదండి. అందులో ఇంగ్లీష్ సిలబస్ బాగా పెంచేశారనమాట. అది చెప్పి చెప్పి గొంతు కూడా నొప్పిస్తూ ఉంటుంది. ఇంటికి వచ్చే లోపల ఇంకా కొద్దిగా టీనో కాఫీనో తాగితే తప్ప తలనొప్పి కూడా తగ్గదు, అలా ఉంటుందన్నమాట.
ఇంకా నిన్నటి వీడియోలో ఈవినింగ్ రొటీన్ కూడా మీకు చూపించానండి. ఇంటికి వచ్చిన తర్వాత చాలా వర్క్ అయితే ఉంటుందండి నాకు. ఎక్కడి సామాన్లు అక్కడైతే వెయ్యకోకుండా ఈ విధంగా సింకులేకైతే వేసి వెళ్తున్నాను. ఇంకా టైం కుదురుతుంది కాబట్టి ఇలాగైతే పని చేస్తున్నాను. ఇంకా ఆల్రెడీ టిఫిన్ చేసేసాను కదండి, సో లంచ్ కూడా చేసేసాను కాబట్టి వర్క్ అయితే ఏముండదు. ఇంకా మా అబ్బాయి కూడా లేచిన తర్వాత వానికి కూడా పెసరట్టు రెడీగా ఒక బౌల్లోకి వేసి నీట్గా మూత పెట్టేసి అక్కడ పెట్టేశాను అనమాట. ఇంకా ఆల్రెడీ లేచాడు, ఇంకా వెంటనే తింటాడులే అని చెప్పేసి వేడివేడిగా వాడికి కూడా ఆనియన్ పెసరట్టు అయితే వేసేసి ఇంకా ఇక్కడ ఎక్కడి సామాన్లు అక్కడైతే పెట్టేస్తూ తర్వాత ఒక క్లాత్తో నీట్గా కౌంటర్ టాప్ అయితే క్లీన్ చేస్తున్నానండి. కుదిరినంత చేస్తానండి. నైట్కి అయితే ఇంకా కొద్దిగా ఎక్కువసేపు చేయాల్సిందే అనమాట, లేదంటే చిన్న చిన్న బొద్దింకలు అయితే వస్తాయి కదండి. అందుకనే ఇక్కడ చూడండి, ఇంకా మిగిలిన పిండిని కూడా రేపు కూడా పెసరట్టే వేస్తానమాట. ఇంకా కొద్దిగా ఎక్కువగానే పిండి ఉంది, అందుకనే దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేద్దామని చెప్పేసి ఇంకా తీసుకెళ్తున్నాను అనమాట. ఇక్కడ ఇదండి, నేనైతే ఆక్వాగార్డ్ వాటర్ ఫిల్టర్ అయితే తీసుకున్నానండి, కాపర్ది అనమాట అది. ఇంకా వాటర్ కూడా తాగేసి స్కూల్కి అయితే బయలుదేరదామని చెప్పేసి ఇంక ఇలాగైతే వెళ్తున్నాను. ఇంకా ఈ వీడియోలో వచ్చేసి బ్రేక్ఫాస్ట్ ఎలాగ చేశాను, ఆ తర్వాత వచ్చేసి ఎలా వచ్చాయి ఆనియన్ పెసరట్టు అనేది అంతా కూడా చూపిస్తున్నానండి. ఇదండి, పిండిని అయితే ఈ విధంగా ఒక 1 అవర్ పాటు పక్కన పెట్టేశాను కదా. ప్యాన్ కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్ అయితే పైన స్ప్రెడ్ చేస్తున్నానండి. ఇదండి, ఈ విధంగా అయితే పెసరట్టు పిండినంతా ఈ విధంగా స్ప్రెడ్ చేసి పైన ఆనియన్స్ చూడండి ఈ విధంగా. ఇవి తినేటప్పుడు బాగా క్రంచీ క్రంచీగా ఉంటాయండి. ఇలాగైతే వేసేసాను. కొద్దిగా పచ్చిమిర్చి కూడా వేసాను పైన. ఇంకా ఆయిల్ కానీ నెయ్యి కానీ ఇలాగ వేసుకొని కాల్చుకున్నామంటే చాలా టేస్టీ అయినటువంటి ఆనియన్ పెసరట్టు అయితే రెడీ అవుతుందండి. ఇదండి, ఫస్ట్ ఇంకా వేడివేడిగా మా హస్బెండ్కి సర్వ్ చేద్దామని చెప్పేసి ఇంకా తనకి వేసిన వెంటనే నేను కూడా వేసుకుంటానండి, వేసుకొని తినేస్తానమాట.
ఇంకెప్పుడైనా కానీ ఆనియన్ పెసరట్టు వేయాలంటే బ్యాళ్ళని నైటే నానబెట్టి ఉంటాం కదా, అర్లీ మార్నింగ్ గ్రైండ్ చేసిన తర్వాత వెంటనే వేయకుండా ఒక హాఫ్ అన్ అవర్ లేదా 1 అవర్ అలాగా పిండి బాగా నాననిచ్చి ఇలా వేసామంటే చాలా టేస్టీగా వస్తాయండి పెసరట్లు. ఆనియన్స్ని కూడా పైన అలా వదిలేకుండా ఇదండి ఇలాగ గరిటెతో కొద్దిగా ప్రెస్ చేసినట్లు అంటే బాగా కాలుతాయి అన్నమాట. ఇలాగండి, ఏ విధంగానూ చూడండి పెద్దగా అయితే అతుక్కోదనమాట, నీట్గా వచ్చేస్తాయి పెసరట్లు. ఇంకా ప్యాన్ ఎక్కువ రోజుల నుంచి యూజ్ చేస్తున్నా కాబట్టి అలా వస్తున్నాయి, కానీ ఇంకా లేదంటే చాలా బాగా వస్తాయండి. ఇదండి, గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఈ విధంగా కాల్చామంటే చాలా టేస్టీగా అయితే ఉంటాయి. ఇంకా 2 ఉల్లి పెసరట్లు వేసేసి ఇంకా నార్మల్ పెసరట్టు ఒకటి వేసిమన్నారు. సో ఇదండి, నార్మల్ పెసరట్టు ఒకటైతే వేసాను.
ఇంకా దీంట్లోకి చట్నీ, కొబ్బరి చట్నీ చాలా టేస్టీగా రావాలంటే కొబ్బరినంతా ఈ విధంగా చిన్నగా తరిగేసుకున్న తర్వాత పుట్నాల పప్పు చూడండి, ఇదండి కొద్దిగా కరివేపాకు, ఆ తర్వాత వచ్చేసి అల్లం, ఇంకా ఆ తర్వాత కొద్దిగా రాళ్ళ ఉప్పును కానీ లేదా నార్మల్ ఉప్పును కానీ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకున్నామంటే చాలా రుచిగా ఉండేటువంటి కొబ్బరి చట్నీ రెడీ అవుతుందండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా త్వరగా అయ్యేటువంటి చట్నీ అనమాట ఇది. ఇంకా అన్నీ పచ్చివే కదండి, ఎక్కడ వేయించాల్సిన అవసరం లేదు కదా. పచ్చిమిర్చి కూడా చూడండి, మన ఇంట్లో ఎంత కారం తింటారో అంతనమాట. ఈ విధంగా వేసుకొని ఇంకా కొబ్బరి చట్నీ తర్వాత వచ్చేసి ఆనియన్ పెసరట్టు సూపర్ కాంబినేషన్ కదండి. మీలో ఎంతమందికి ఈ రెండింటి కాంబినేషన్ అంటే ఇష్టమో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇదండి కొద్దిగా ఇంకా రాళ్ళ ఉప్పును వేసేసి నున్నగా గ్రైండ్ చేసేసి ఇంకా ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసి దీనికి పోపు పెట్టేస్తాను. చాలా టేస్టీ అయినటువంటి కొబ్బరి చట్నీ అయితే ఇంత క్విక్గా ఇంత ఈజీగా చేసుకోవచ్చండి. ఇదండి కొద్దిగా వాటర్ని కూడా కలుపుతున్నాను దీంట్లోకి. ఎక్కువ వాటర్ వాటర్గా లేకోకుండా మరీ గట్టిగా లేకుండా మీడియంగా ఉండేటట్టుగా చూసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ చట్నీ. ఇదండి ఇంకా ఆనియన్ పెసరట్టు ఆల్రెడీ రెడీ అయిపోయింది కాబట్టి ఇంకా ఈ చట్నీతో సర్వ్ చేశానంటే చాలా టేస్టీ అయినటువంటి బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయినట్టే. ఇదండి ఈ విధంగా ప్లెయిన్ పెసరట్టు ఒకటి, ఆ తర్వాత ఆనియన్ పెసరట్టు ఈ విధంగా ఒక రెండు అయితే వేసాను. ఇలాగా హోటల్లో అదే తిన్నామంటే కడుపు నిండా తినే కూడా ఉండదండి, అంత కాస్ట్లీగా వీటిని అయితే అమ్ముతుంటారు కదా. ఈ విధంగా ఇంట్లోనే ఎంతో టేస్టీగా మనం తయారు చేసుకోవచ్చు, చాలా సింపుల్గానే తయారు చేసుకోవచ్చు. ఇంకా తర్వాత వచ్చేసి ఆఫ్టర్నూన్ కోసం ఇదండి ఆకుపప్పునైతే ఈ విధంగా ఆకుకూరనంతా ఒలవడానికైతే ఒక 15 నిమిషాల టైం అయితే తీసుకుంటుందండి. మీరు నా వీడియోలు గమనిస్తే ఎక్కువ శాతం పప్పులకి ఎక్కువగా ఆకుకూరనైతే పెడుతుంటానండి. ఇంకా మార్కెట్కి వెళ్ళాడంటే మాత్రం కంపల్సరీ మెంతాకు అలాగ తెప్పిస్తానమాట. ఇంట్లో అయితే కోయిటాకు, ఆ తర్వాత గంజిరాకు కొద్దిగా వస్తూ ఉంటుంది, అదంతా కోసుకొని వస్తుంటాం అనమాట. 3 డేస్ 4 డేస్కి మళ్ళీ వస్తూ ఉంటుంది. ఇదండి కొత్తిమీర కూడా కొద్దిగా ఎక్కువగానే వేస్తుంటాను. ఇంకా ఆ తర్వాత పచ్చిమిర్చి, ఆ తర్వాత వచ్చేసి ఆనియన్, టమోటా, తెల్లగడ్డ, ఇంకా ఇవన్నీ వేసి చేస్తేనే పప్పు చాలా రుచిగా ఉంటుందండి. ఇంకా మా సైడ్ అంతా ధనియాల పొడి అలా అంతా వేసుకొని చేయరనమాట పప్పు. నేను ఎక్కువసార్లు వీడియోలు అయితే చూస్తుంటానమాట, ధనియా పొడి కూడా వేసి చేస్తుంటారు. ఇంకా ఈ సైడ్ అయితే అలా వేయరనమాట, నార్మల్గా ఇలాగనే చేసుకొని ఆ తర్వాత బాగా ఉడికిన తర్వాత
ఇంకా పప్పును మెదుపుకొని ఆ తర్వాత పోపు పెట్టేసుకుంటారు. ఇదండి కొత్తిమీర, తర్వాత వచ్చేసి తెల్లగడ్డ కూడా వేస్తున్నానండి.
ఇక నేను ఇంట్లో చేసేటువంటి పప్పు మా ఇంట్లో చాలా చాలా ఇష్టపడతారనమాట. ఎక్కువ సార్లు పప్పే చేస్తుంటాను నేను. ఇక ఇది ఈజీ అని కాదు, మా ఇంట్లో ఎక్కువగా చాలా రుచిగా ఉంటుందని చెప్పేసి ఈ విధంగా అయితే ఇష్టపడతారు కాబట్టి ఈ విధంగా పప్పునైతే చేస్తుంటాను ఎక్కువసార్లు. ఇంకా ఏ రెసిపీ చేసినా చాలా రుచిగా చేసామంటే ఇంట్లో వాళ్ళు ఎన్నిసార్లు చేసినా ఇష్టంగానే తింటారు కదండి. ఇందులోకి పసుపు, ఆ తర్వాత నీళ్ళు ఎక్కువగా వేసామంటే తర్వాత పప్పు గట్టితో రసం కూడా పెట్టుకోవచ్చండి. కాకపోతే నీళ్ళు తక్కువగా వేసుకున్నామంటే ఇంకా పప్పు ఒక్కటే ఈ విధంగా అయితే తయారు చేసుకోవచ్చు. ఇదండి ఆ స్టవ్, ఆ తర్వాత వచ్చేసి కౌంటర్ టాప్ అంతా కూడా నైటే క్లీన్ చేసుకొని ఉంటాను కాబట్టి ఈ విధంగా మార్నింగ్ రెసిపీస్ చేయడం చాలా ఈజీ అయితే అవుతుందన్నమాట. ఇంకా లేదంటే టైం ఎక్కడ ఉంటుందండి చెప్పండి. మార్నింగ్ వచ్చేసి ఈ విధంగా పెసరపప్పునంతా గ్రైండ్ చేసుకొని ఆ తర్వాత వచ్చేసి ఇంకా సామాన్లన్నీ అలాగనే పెట్టుకున్నానంటే ఎలాగ క్లీన్ చేసుకోవడానికి కుదరదనమాట. అందుకనే ఎప్పుడు పని అప్పుడు చేసుకుంటూ ఉంటే ఈ విధంగా ఇంకా రెసిపీస్ అన్నీ హ్యాపీగా చేసుకోవచ్చు. ఆ తర్వాత మేము కూడా లంచ్ బాక్స్ పెట్టేసుకొని ఇంకా హ్యాపీగా అయితే స్కూల్కి వెళ్తానండి. పప్పుకి పోపు పెట్టామంటే చాలా టేస్టీగా తయారవుతుంది పప్పు. ఇదండి ఆకుపప్పు అయితే రెడీ అయిపోయిందండి. ఇక నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thanks for watching.